వినూత్నంగా సాగు చేయాలనే ఆలోచన, ఎవరూ చేయనన్ని రకాలను సాగు చేయాలనే ఉత్సాహం. ఆ కోవలోనే అందరిలా ఆలోచించకుండా వినూత్నంగా పసుపు సాగు చేపట్టాడు ఆ రైతు. అది కూడా ప్రకృతి సాగు విధానంలో. ఇతర రాష్ట్రాల్లో డిమాండున్న కొత్త వెరైటీలను పరిచయం చేశాడు. తనకున్న పదకొండెకరాల భూమిలో పదిహేను రకాల పసుపు సాగు చేస్తూ భేష్ అనిపించుకుంటున్నాడు ఆ రైతు. పసుపు సాగులో ప్రత్యేకత చాటుకుంటున్న ప్రకృతి వ్యవసాయ రైతుపై నేలతల్లి ప్రత్యేక కథనం.
దాదాపు నేలలు మూడు రకాలుగా ఉంటాయి. బాగా సారవంతం కలిగినటువంటి నేల లోపల నీరు బాగా తొందరగా ఇంకిపోయి చాలా రోజుల వరకు తేమను ఉంటుంది, అది నిల్వ శాతాన్ని ఉంచుకుంటుంది. అదేవిధంగా మాధ్యమికమైనటువంటి నేల లోపల మామూలుగా తేమ తీసుకొని తొందరగా వదిలిపెడతాయి. అదే చౌడు లాంటి నేల లోపల నే చాలా ఆలస్యంగా తీసుకొని ఆలస్యంగానే తేమ ఉంచుకుంటాయి, పైన ఎండిపోతాయి. కానీ ఎంత చౌడు నేల అయినా కూడా పసుపును పండియవచ్చు అనేది ఒక ప్రకృతి వ్యవసాయంలో మాత్రమే సాధ్యం. ప్రస్తుతము నేను స్టార్ట్ చేసినప్పుడు ప్రతిభ ప్రభుత్వం స్టార్ట్ చేశాను ప్రకృతి వ్యవసాయాన్ని. ఇప్పుడు దాదాపు పదమూడు రకాల నుంచి పదిహేను రకాల నుంచి పద్దెనిమిది రకాలకు వచ్చాము. మేము పండించేటువంటి పంటల లోపల ప్రధానంగా ఇప్పుడు మనం పంతొమ్మిది పద్దెనిమిది రకాల పంటల లోపల తీసుకున్నట్టయితే పీతాంబరు, సోనియా, సోనాలి, చింతపల్లి, రాజపురి, దుగ్గిరాల, ఎరుపు, జేటీఎస్ సిక్స్, అయిన తర్వాత రోము, ప్రతిభ, ప్రభ, కస్తూరి, సుగంధ, A C C forty eight, seventy nine, eight forty eight ఇలాంటి రకాలతోని నీలకంఠ, అదేవిధంగా ఒకటి కేరళది పశ్చిమ బెంగాల్ నుంచి కూడా ఒక రకం తీసుకొచ్చాము, ఒకటి చక్కెర. పసుపు లోపల కూడా రెండు పంటలను పండియవచ్చు. పసుపు లోపల మొట్టమొదటి మొక్కజొన్న వేసుకొని తీసి మళ్ళీ కంది కూడా పండియవచ్చు. అదేవిధంగా ఒక పసుపు లోపల మినుము వేసినప్పుడు దాంట్లో మిర్చి వేసి కూడా రెండు పంటలు తీయవచ్చు. అదేవిధంగా ఒక పసుపు లోపల రెండు పంటలు తీసినప్పుడు రైతే రాజు అవుతాడు. కాబట్టి రైతు ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని కోల్పోకుండా ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి విధానమే మంచిది అనుకుంటున్నాను. సో ఈ పంటలను నేను సాగు చేస్తున్న క్రమం లోపల పూర్తి చౌడు నేలను కూడా ఎన్నుకోవడం జరిగింది. చౌడు నేల లోపల చౌడును చంపడానికి దాదాపు బాగా ప్రయత్నం చేశాము. రెండు సార్లు కూడా పచ్చి రొట్టెను భూమిలో కలియదున్నటం ఒకటి నేర్చుకున్నాము. బాగా లోతు దుక్కి పెట్టకుండా నాగళ్ళతో దుక్కి చేయడం మొదలుపెట్టాము. లోతు దుక్కి చేసినప్పుడు ఈ టైర్ల యొక్క ఒత్తిడికి ఈ బరువు కూడా మట్టి రేణు పైభాగంలో ఉండేటువంటి వాప్సాపొర అనేది దెబ్బతింటుంది, చిట్లిపోతుంది. వాప్సాపొర లక్షణం ఏంటంటే సూర్యరశ్మిని తీసుకొని నత్రజనిని వానపడ్డప్పుడు తీసుకొని నీటిని బాగా భూమిలోకి తేమను ఆపుకునే శక్తి కలిగి ఉండేదే వాప్సాపొర. అలాంటి వాప్సాపొర కూడా ప్రకృతి వ్యవసాయం ద్వారానే డెవలప్ అవుతుంది. ఈ విధంగా మనం జీవామృతం, ఘనజీవామృతాలు వాడడం ద్వారా కూడా ఎర్రలకు ఒక మంచి ఆకర్షణ కలిగి ఉంటుంది. ఎర్రలు కింద మీద ఒక ఇరవై ఫీట్ల వరకు భూమి లోపల మల్చింగ్ చేస్తూ ఉంటాయి. ఆ ఎర్రల యొక్క మల్చింగ్ చేసేటువంటి రంధ్రాలే ఈ యొక్క మనకు వర్షాకాలం లోపల నీటిని ఆపుకుంటుంది, తేమను ఆపుకుంటుంది. అట్లా ఆపుకోగలిగి అట్లా భూమి అంతా కూడా దున్నినట్టు అయినప్పుడు ఎర్రల ద్వారా అలాంటి నేల లోపల ఎటువంటి పంటలు వేసినా కూడా పంటలు పండడానికి మనకు వీలుగా ఉంటుంది. అదేవిధంగా అంతర్ పంటలు వేయడం ద్వారా కూడా సైనిక పంటలు కూడా వేసుకొని పసుపు పక్కకు కూడా సైనిక పంటల ద్వారా కూడా మనం సస్యరక్షణ చర్యలను చేపట్టవచ్చు.
పసుపు లోపల ఉదాహరణ తీసుకున్నట్టయితే ఇలాంటి మంచి వాటిని వెనుకలాడడానికి పదిహేను సంవత్సరాలు పట్టింది. దీంట్లో లోపల మెడికేటెడ్ విలువలు కలిగినటువంటి పసుపులు మాత్రమే మనము ఇంట్రడ్యూస్ చేశాము, ఎంపిక చేసుకున్నాం.
కలువల గ్రామానికి చెందిన రైతు గంట దామోదర్ రెడ్డిది వ్యవసాయ కుటుంబం. రసాయనిక సేద్యంలో ఒడిదుడుకులు చూసిన ఆయన సుభాష్ పాలేకర్ ప్రేరణతో పూర్తి స్థాయి ప్రకృతి విధానంలో సాగు ప్రారంభించాడు. ఎలాంటి రసాయనాలు వాడకుండా సమగ్ర పద్ధతిలో పదిహేను రకాల పసుపు అంతర పంటలు సాగు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రకృతి సాగులోని అనుభవాలను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ప్రధానంగా పసుపు లోపల కూడా ఎవరైనా కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తారు, ఒకటి రెండు రకాలు పండిస్తారు. కానీ మా ప్రకృతి సేద్యం లోపల అత్యంత విలువైనటువంటిది, అత్యంత కష్టతరమైనటువంటి విధానం ఏంటంటే పసుపు లోపల కూడా పెసరగడ్డను మల్చింగ్ చేస్తాం జీవామృతంతో. మల్చింగ్ చేసి అడుగు మట్టిని కూడా పై భాగం లోపల పోస్తాం. దీని ద్వారా ఏమవుతుందంటే గడ్డకు మంచి పోషక విలువలు ఉన్నటువంటి ఆహారం అందుతుంది, మంచి పోషక విలువలను ఇస్తుంది, మంచి ఔషధ విలువల్ని కూడా సంపూర్ణంగా ఇస్తుంది. ప్రకృతి వ్యవసాయం చేసినామా అంటే చేసినాము, ఏమి వేయలేదంటే ఏమి కాదు. ఆవు మూత్రము, ఆవు పేడను కూడా జీవామృతాన్ని, ఘనజీవామృతాన్ని కూడా మనం ఎప్పుడు కూడా భూమికి అందిస్తూ ఉండాలి. ఒక పది పదిహేను సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా జీవామృతం, ఘనజీవామృతం అంతగా అవసరం ఉండదు, ఎలాంటి తెగులు కూడా రావు భూమికి. దీన్ని ఉడకబెట్టడం కూడా, పచ్చి వాటిని చేయడం కూడా ఒక విధానంలో చేయాలి. ఇది ఎందుకంటే మనం ఎక్కువ తక్కువ ఉడకబెట్టి దానిలో ఉన్నటువంటి శక్తిని అంతా కూడా నిర్వీర్యం చేయడం అనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి. పద్ధతిగా కొన్ని రకాలను పచ్చి పసుపులో మాత్రమే కట్ చేసి ఆరబెట్టి చేస్తాము, కొన్ని రకాలను హాఫ్ బాయిల్ చేస్తాము. దాంట్లోపనే ఎండ కొద్దిగా తీవ్రతను బట్టి కొద్దిగా ఎక్కువ రోజులు మనకు ఎండడం అనేది జరుగుతుంది. అలాంటి పసుపు లోపల పుచ్చు ఏమనేది రాదు. ఇలాంటి పసుపు మేము ఏడు సంవత్సరాల వరకు కూడా ఒక గాజు పాత్ర లోపల పెట్టి ఉంచినట్టయితే ఏడెనిమిది సంవత్సరాలు కూడా ఉంటుంది. ప్రధానంగా దీని ద్వారా రోగాలు అనేటువంటి రుగ్మతలు అనేటివి కూడా, శారీరక రుగ్మతలు అన్నీ కూడా పోవడానికి ఆస్కారం ఉంది. ఈ పసుపును ఔషధంగా వేడి చేసుకొని వేడి నీళ్ళ లోపల వేసుకొని తాగితే కూడా చాలా వాళ్ళకు ఉన్నటువంటి అన్నీ అంటే రక్తశుద్ధి కావడం ద్వారా కానీ, లేక చర్మంలో ఉన్నటువంటి డిసీజెస్ కానీ ఇలాంటివి కూడా దూరం అవుతున్నాయి. దీని ద్వారా మేము కూడా ఇప్పుడు మాది మేము చెప్పుకోవడం కాకుండా కూడా కస్టమర్ల నుంచి కూడా మేము రివ్యూ తీసుకుంటున్నాం, ఎలా ఉందమ్మా, ఎట్లా ఉంది అంటే వెయిట్ కూడా తగ్గడం అనేది జరుగుతుంది. ఈ పసుపు లోపల కూడా ఇన్ని అంతర పంటలు వేస్తూ కందగడ్డ కూడా వేస్తాము, అలసందలు కూడా వేస్తాము, మినుములు వేస్తాము. దాదాపు మినప పంట మొత్తం పోయినా కూడా మాకు ఒక తొమ్మిది తొంభై ఎనభై కిలోలు రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వెంటనే ఉల్లిగడ్డ దున్ని కూడా, అది పసుపు దున్ని కూడా ఉల్లిగడ్డ వేయడం అనేది జరిగింది. అంటే ఎన్ని అంతర పంటలు వీలైతే అన్ని అంతర పంటలు తీసుకోవచ్చు. భూమిని ఒక పది రోజులు పదిహేను రోజులు అట్లా ఉంచి మనం వెంటనే దాన్ని దున్ని దుక్కి ఆరబెట్టి ఆ వాప్సపొర డెవలప్ అవుతుంది. డెవలప్ అయిపోయిన తర్వాత మనం ఉల్లిగడ్డ కూడా పెట్టడం జరుగుతుంది. కందగడ్డ కూడా మేము ఇందులో అంతర పంటలు వేసినప్పుడు కూడా కిలో ఎనిమిది వందల వరకు వచ్చింది, టూ ఫీట్ వరకు కూడా వచ్చి రావడం జరిగింది.
ప్రకృతి విధానంలో దేశీ విత్తనాల పసుపు మొక్కలకు చీడపీడల బెడద తక్కువని, దేశవాళీ రకాల్లో పసుపు లాభదాయకర దిగుబడి లభిస్తుందని అంటున్నాడు ఈ రైతు. మరి ఈ రైతు సాగు చేసే రకాలు, వాటి యాజమాన్య పద్ధతులు ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది మేము కస్తూరి అండి. ఇప్పుడు మనకు కనిపించేదంతా కూడా కస్తూరి. ఈ కస్తూరి పంట ఏడు నెలల వరకే వస్తుందండి. ఏడు నెలల వరకు మనం ఈ పంటను తీసుకోవచ్చు. చాలా సున్నితమైన పంట ఇది, ఎక్కువ క్వింటాల కొద్ది రాదు, కానీ చాలా నాణ్యమైన పంట, చాలా ఆరోగ్యకరమైనటువంటి దిశ లోపల అడుగులు వేసేటువంటి పంట ఇది. కస్తూరి ఏంటంటే క్యాన్సర్ను ఒకటి రెండో దిశ లోపల కూడా నిర్మూలిస్తుంది. ఈ పంట పండించడానికి ఏంటంటే ప్రధానంగా ఎలాంటి రోగాలు రావు, కానీ కాకపోతే ఏంటంటే వైరస్ కానీ అప్పుడప్పుడు తగులుతూ ఉంటుంది. ఏమి తగినా కూడా ప్రకృతి వ్యవసాయం లోపల పసుపుని ఏం చేయదు. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం చాలా బలవర్ధకంగా మొక్క ఎదిగినప్పుడు ఏమైనా కూడా మంచి ఆరోగ్యకరమైనటువంటి మనిషికి జ్వరము రోగం వస్తే ఎట్లా తట్టుకుంటాడో ఈ ప్రకృతి వ్యవసాయం లోపల కూడా మొక్క ఆ విధంగా తట్టుకుంటుంది. ఇది కస్తూరి వ్యవసాయము దాదాపుగా తక్కువ ఈల్డింగ్ వస్తుంది. కాకపోతే దీన్ని ఏంటంటే మేము ఎక్కువ ఉడకబెట్టవలసిన పని లేదు, నామ మాత్రంగా ఒక హాఫ్ బాయిల్ కంటే ఇంకా తక్కువనే బాయిల్ చేసి పక్కకేస్తాం. దీని రేటు ప్రధానంగా ఒక మూడు నాలుగు క్వింటాల కంటే ఎకరం ఎక్కువ కాదండి. ఈ కస్తూరి పసుపు వచ్చేసి ఒక కేజీ మూడు వేల నుంచి ముప్పై ఐదు వందల వరకు ఉంటుంది. కానీ క్యాన్సర్ రోగులకు కూడా మేము ఉచితంగానే ఇస్తున్నాం. ఇది ఏసీసీ ఎయిట్ ఫార్టీ అనే రకం అండి. ఇది కూడా అంతే, ఎక్కువ ఈల్డింగ్ రాదు. తల్లికం వచ్చేసి ఒక నూట యాభై వంద గ్రాములు వరకు ఉంటుంది. మిగతా పిలక వచ్చేసి మనకు అంత కొడితే వంద గ్రాముల వరకు ఉంటుంది. అంటే ఒక రెండు వందల నుంచి మూడు వందల గ్రాముల వరకు, మూడు వందల యాభై గ్రాముల వరకే వస్తుంది ఇది. కాబట్టి దీని యొక్క పీరియడ్ ఏంటంటే ఎనిమిది నెలల వరకు ఉంటుందండి, ఒక నెల ఎక్కువ ఉంటుంది. మనం చూసినటువంటి ప్రతిభ, ప్రభ, కస్తూరి రకాల కంటే ఒక నెల ఎక్కువగా ఉంటుందండి. దీని లోపల ఏంది మంచి ఔషధ గుణం అండి. అంటే ఏనుగు క్యాన్సర్ వచ్చినా కూడా తగ్గించే అంటే అంత ఔషధ గుణాలు దీంట్లో ఉంటాయి. ఇది ఎనిమిది నెలలు ఉంటుంది, ఇంకొక వన్ మంత్ ఎక్కువ ఉంటుందండి. ఇది ఫిబ్రవరిలో తోడతాం. ఇది ఇది పశ్చిమ బెంగాల్ వెరైటీ అండి. దీంట్లో ఔషధ గుణం కోకొల్లలండి. అంటే ఇది ఏంటంటే పసిరికలు వచ్చినా కూడా, జాండీస్ అయినా కూడా తగ్గుతుంది. అయిన తర్వాత దీంట్లో చర్మ సంబంధ సంబంధించినటువంటి రోగాలు అన్నీ కూడా, అంటే ఉదాహరణకు కుష్టు కానీ బొల్లి కానీ ఇలాంటి రోగాలు అన్నిటి కూడా ఇది సౌందర్యానికి కాకుండా కూడా ఈ చర్మం మీద మన వెన్నతో పూసుకున్నట్టయితే అన్ని రోగాలు కూడా మటుమయమవుతుంది. దీని కాలపరిమితి ఆరు నెలలే అండి. ఇప్పుడు దీన్ని ఏమైనా హార్వెస్టింగ్ చేయాల్సిందే, అంటే అక్కడ కొన్ని అక్కడ కొన్ని అట్లా మేము చేసుకుంటూ పోతున్నాము. దీంట్లో ఇది చర్మ సౌందర్యానికి మాత్రమే బాగా పనిచేస్తుంది. అంటే ఈ లోపల ఈ గుణాలు కలిగి ఉంటుందండి. దాదాపు పసుపు వర్ణము మరియు నల్ల వర్ణాన్ని కలిగి ఉంటుంది.
ఈ పసుపు చక్కెర అనే పసుపు ఇది ఇది కూడా ఒక మాకు ఏం పేరు తెలియకుండా మేము కేరళలో క్యాలికట్ యూనివర్సిటీలో తెచ్చినప్పుడు అందులోపల ఇది వచ్చినటువంటి మొక్కలు, వీటిని మనం ఇత్తనం చేసాము నాలుగైదు రకాలుగా. సో ఈ చక్కెర అనే రకం కూడా చాలా పోషకాలు కలిగి ఉంటుంది, చాలా మెడిగే మెడిటేషన్ విలువలు కలిగి ఉంటుంది, రక్తశుద్ధికి బాగా పనిచేస్తుంది ఇది దాదాపు. ఎందుకంటే ఇంకా నెల ఉన్నా కూడా దీంట్లో కూడా చూడండి మొత్తం కూడా ఈ విధంగా మనకి కాట్లు కాట్లు వస్తుందండి ఈ పసుపు అంతా కూడా. దానికి చక్కెర చక్కెర అని పేరు పెట్టాము మేము. ఈ విధమైనటువంటి పసుపు ఇది కూడా ఇంకొక ఎనిమిది నెలల పంటకు వస్తుంది. దీన్ని ఏం లేదు, మనం పదమూడు రకాలలో వేసి కలిపి అమ్మడమే దీని ఇది కూడా ఇది కూడా ఇక్కడ ఎప్పుడు కానీ ఇక పోషకాలతో కూడుకున్నటువంటి విలువలు పంటల లోపల అంతర పంటల లోపల పప్పు దినుసులు వచ్చినప్పుడు దీంట్లో లోపలేమో ఔషధ గుణాలు ఉన్నటువంటి పసుపును తీసుకోవడం అనేది ప్రధాన లక్ష్యం అండి. కరోనా విషయం లోపల కూడా ఎందుకని చేయవలసిన పని లేదు. ఇది వేడి పసుపు నీళ్ళతో తాగినప్పుడు వైరస్ ఉంటే కూడా గొంతులో చచ్చిపోతుంది. మరీ అంత వేడిగా తాగాలని కూడా కొద్ది వేడిగా రోజు ఉదయం పూట ఒక గ్లాస్ నీళ్ళు తాగితే సరిపోతుంది. అంటే మన యొక్క గొంతు, శ్వాస రంధ్రాలను ఇవన్నిటి కూడా చాలా శుద్ధి చేసుకుంటూ పోతాయి. ఎలాంటి క్రిములు ఉన్నా కూడా ఈ ఘాటుకు చచ్చిపోతాయి. అంటే పసుపు చిన్న చిన్న క్రిములను, నులి పురుగులను అలాంటి ఎలాంటివి చంపడమే దీని యొక్క అది. పసుపు నీళ్ళు వేడి నీళ్ళు తాగినప్పుడు కూడా మనకు మలబద్ధకం అనేది కూడా ఉండదు వాస్తవంగా. అంటే పసుపు నీళ్ళు తాగితే వేడి, దీన్ని తాగడం ద్వారా చాలా వేడి వస్తుంది, కళ్ళు బూసులు వస్తాయి, తలకాయ నొప్పులు వస్తుంది. ఇవన్నీ శుద్ధ అబద్ధం అండి. వేడి వస్తువులు మాత్రమే మన శరీరానికి అనుకూలము. వేడి వస్తువులు ఏవైనా బలం కలిగినటువంటి వేడి వస్తువులు కాబట్టి ఈ పసుపును ఎవరు కూడా బలం బలంగా దీంట్లో ఔషధ గుణాలు ఉంటాయి. ఇంకోటి బాగా ఫ్యాట్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక ఫార్టీ డేస్ వాడితే ఒక కేజీ, హాఫ్ కేజీ, కేజీన్నర ఇట్లా తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి వాళ్ళ వాళ్ళ వెయిట్ని బట్టి. ఇది సోనియా అండి. దీని పంటకాలం ఎనిమిది నెలలు వస్తుందండి. ఈ సోనియా సోనాలి రెండు అన్నదమ్ముల్లాగానే అనుకోండి, కాకపోతే దీంట్లో ఉత్పత్తి కొద్దిగా ఎక్కువ శాతం ఉంటుంది, కానీ మెడిసిన్ మెడిసిన్ వాల్యూస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ సోనియా సోనాలి ఇది పంటకాలం ఎనిమిది నెలలు. దీన్ని కూడా మనము ఏ రకానికి ఆ రకానికి ఉడికించినప్పుడు మాత్రమే మన పసుపు యొక్క నాణ్యత వస్తుంది. మనము ఆరు నెలల పంటను, ఏడు నెలల పంటను, ఎనిమిది నెలల పంటను అన్నీ కలిపి ఉడికించినప్పుడు ఏం జరుగుతుందంటే ముందుగా ఆరు నెలలకు వచ్చినటువంటి పంట ఏదైతుందో దాంట్లో మెతకతనం ఉంటుంది, అది అంతా కూడా వడలిపోయి ఉంటుంది. కాబట్టి ఏ రకానికి ఆ రకాన్ని తీసినప్పుడు అట్లయినా మేము ఉడకబెడతాం కడిగి, కాబట్టి నాణ్యత ఉంటుంది. తర్వాత మేము కస్టమర్లకు ఇచ్చినప్పుడు అన్ని రకాలుగా పండించి కూడా ఇస్తాము. దీంట్లో ఏంటంటే మంచి కలర్ వస్తుంది.
దిగుబడి కూడా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో సోనియా, సోనాలి కూడా రాజపూరి మూడు ఒకే రకంగా వస్తున్నాయండి. ఇంకొక నెల రోజుల వరకు పైబడి ఉంటుందండి. ఇది ఇది పిలిక ఈ విధంగా వస్తుంది. అంటే అధిక వర్షపాతానికి కూడా కొంత ఇప్పుడు నష్టపోయిందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అన్నీ బాగుంటాయి, అంతా బాగుంటుంది ప్రకృతి వ్యవసాయం అని చెప్పి చెప్పడం కంటే దీంట్లోపల ప్రకృతి వైఫల్యం వచ్చినప్పుడు కూడా కొంత తట్టుకున్నా కొంతవరకు నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ వైఫల్యాలను గమనించే రైతులు చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు అందుకే ఇందులో మొక్కజొన్న వేసిన తర్వాత మళ్ళీ కంది వేయడం కూడా జరిగింది. రెండు అంతర పంటలు తీసుకుందాం అనేటువంటి ఆలోచనతో.
పాలేకర్ సాగు విధానాల్లో రైతులకు లాభాలు తెచ్చిపెట్టే మార్గం అంతర పంటల విధానం. ఓవైపు పసుపును సాగు చేస్తూనే మిశ్రమ పంటల విధానం అవలంబిస్తున్నాడు రైతు దామోదర్ రెడ్డి. బీజామృతాలతో విత్తన శుద్ధిని పాటిస్తూ చీడపీడలకు పుల్ల మజ్జిగ, నీమాస్త్రం వంటి కషాయాలను వాడుతూ కలుపు నివారణకు మల్చింగ్ పద్ధతిని అవలంబిస్తున్నాడు ఈ రైతు.
ఈ పసుపు లోపల మనము ఒక పద్నాలుగు పదిహేను రకాలు అమ్మినప్పుడు, పదమూడు రకాలు అమ్మినప్పుడు అన్ని రకాల కలిపి కూడా ఆరు వందల నుంచి హోల్సేల్గా ఐదు వందల నుంచి ఆరు వందల వరకు కిలో చొప్పున అమ్ముతాం. దీంట్లో సోనియా, సోనాలి, రాజపూరి, చింతపల్లి, పీతాంబరు, ప్రతిభ, ప్రభ, కస్తూరి కొంత, అయిన తర్వాత సుగంధ కొంత, జేటీఎస్ సిక్స్, రోము, అయిన తర్వాత ఎరుపు దుగ్గిరాల, ఇలాంటి రకాలు పదమూడు రకాలు కూడా కలుస్తాయి. అదేవిధంగా మనం ఇలా కలపకుండా అమ్మేది ఏంటంటే నీలకంఠ, చక్ర, కస్తూరి అనేటి సపరేట్గా కూడా అప్పుడప్పుడు తీస్తాము. ఇవి క్యాన్సర్ మీద ఉపయోగపడుతుంది. కాకపోతే ఒక ఎకరంన్నర మనం పసుపు వేసినప్పుడు బయట ఈల్డింగ్ చూసుకుంటే ఈల్డింగ్ కంటే కొంచెం తక్కువ ఉంటుంది. బయట ముప్పై క్వింటాలు తీస్తారనుకోండి, మనం ఇరవై క్వింటాల వరకు తీయగలుగుతాం. అది అమ్మడం లోపల మాత్రం చాలా వ్యత్యాసం ఉంటుంది. వాళ్ళు అమ్మిన రేటు కంటే మనం అమ్మిన రేటు కంటే ఒక నాలుగు అంతలు ఎక్కువగా ఉంటుంది. అంటే ఔషధ గుణాలు కూడా ఎక్కువనే ఉంటుంది. కాకపోతే ప్యాకింగ్ ఖర్చు ఇవన్నీ చేయడం ద్వారా మనకు ఒక ఎకరన్నర లోపల దాదాపు ఒక పది లక్షల వరకు వస్తుంది. కానీ ఖర్చు కూడా చూసుకుంటే మళ్ళీ అందులో ఒక నాలుగైదు లక్షల రూపాయలు ప్యాకేజ్ చేయటము, హైదరాబాద్ పంపడము, కొరియర్ చేయటము, వైజాగ్ పంపడము, ఇతర రాష్ట్రాలకు పంపడము, ఇతర దేశాలకు పంపడం, ఇవన్నీ ఖర్చులు చూసుకుంటే మనకు ఒక సిక్స్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ వరకు పసుపు మీద మిగులుతున్నాయి. ఇక అంతర పంటలు ఏదైతుందో అవి కూడా మనకు ఆదాయం వస్తే ఏమవుతుందంటే ఇదివరకు అన్ని పంటలు రసాయనిక ఎరువులు వేసే పంట కంటే దీన్ని ప్రాముఖ్యంగా ఎక్కువ కలవలసి వస్తుంది. చిన్న కలుపు పడగానే తీసి మల్చింగ్ చేయడం అనేది జరుగుతుంది. చిన్న మొక్కప్పుడు దీన్ని పెంచుకోవడం ద్వారా పసుపు కూడా నాణ్యతగా వస్తుంది. కాబట్టి ఇందులో కలుపు ఖర్చులు కానీ ఇలాంటి ఖర్చులు కానీ ఎక్కువ వస్తాయండి మనకి. పసుపుని కడగడం కూడా ఒక విధంగా ఆరేడు వేల రూపాయల వరకు ఖర్చు వస్తుంది. అంటే కడిగి ఎవరు ఉడకబెట్టరు, మేము మాత్రం కడిగి ఉడకబెడతామండి. ఇలా ఉడకబెట్టడం ద్వారా పసుపు ఒక నాణ్యత కూడా బాగా ఉంటుంది. ఇది మనము పెట్టినప్పటి నుంచి ఆరు నెలల పదిహేను రోజుల నుంచి ఏడు నెలల పదిహేను రోజుల వరకు కొన్ని పంటలు ఉంటాయి. ఏడు నెలల పదిహేను రోజుల నుంచి ఎనిమిది నెలల పదిహేను రోజుల వరకు కొన్ని పంటలు ఉంటాయి. ఒక ఎరుపు దుగ్గిరాల మాత్రం తొమ్మిది నెలలు ఉండాలి. కానీ రైతులు ఇప్పుడు వెనకటి నుంచి చేసినటువంటి విధానం లోపల అప్పుడు తొమ్మిది నెలలు ఉండేది, కానీ ఇప్పుడు ఎనిమిది నెలలకే తీసేస్తున్నారు. కానీ మాది అట్లా కాదు, మేము తొమ్మిది నెలలకే తోడతాము ఎరుపు దుగ్గిరాలను. ఎందుకంటే అదొక్కటే లాంగ్ డ్యూరేషన్ మాకు తొమ్మిది నెలలు ఉంటుంది. అది మిగతా అన్నీ కూడా ఆరు నుంచి ఏడు ఎనిమిది నెలల వరకే ఉంటాయి పంటలు. సో అందుకే ఈ పంట కాగానే ఆరు నెలలు ఏడు నెలల పంటలు కాగానే ఉల్లిగడ్డ వేయటమా, లేక ధనియాలు వేయటమా, దాంట్లో ఎల్లిగడ్డ పెట్టడమా, లేక మెంతులు అలకడమా, ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. ఎందుకంటే అంతర్ పంటల ఆదాయం బహు బహుముఖంగా ఉండాలి. దాదాపు మేము ఇరవై పంటలు పండిస్తామని చెప్పాను కదా. ఎరుపు మొక్కజొన్న పండిస్తాము, పెసలు, మినుములు, కందులు, ఆవాలు, మెంతులు, ధనియాలు, అయిన తర్వాత ఉల్లిగడ్డ, కందగడ్డ, శామగడ్డ, ఆరుతడి ఒడ్లు, ఇట్లా పల్లికాయ ఇవన్నీ పండిస్తూ ఉంటాం కదా. దీంట్లో పండించినప్పుడు ఏం చేస్తామంటే అన్ని రకాలుగా ఉంటేనే మా దగ్గర రైతు వస్తారు. ఒకసారి ఈసారి అశ్వగంధ పోయినా కూడా మళ్ళీ ఉల్లిగడ్డకి మేము ప్రిఫరెన్స్ ఇచ్చాం. దాదాపు యాభై రూపాయల వరకు మా ఉల్లిగడ్డ అమ్ముతుందండి.
పసుపు సాగులో వినూత్న పద్ధతిని అవలంబిస్తూ నూతన వెరైటీలను సాగు చేస్తున్నాడు. తనకున్న పదకొండు ఎకరాల్లో పదిహేను రకాల పసుపును సాగు చేస్తున్నాడు. విదేశాల్లో డిమాండుండే రకాలను ఇతర ప్రాంతాల నుంచి విత్తనాలు తీసుకొచ్చి సాగు చేస్తున్నాడు. ప్రస్తుతం ఇతర ప్రాంతాల రైతులకు కొత్త వెరైటీ పసుపును విత్తనాలుగా అందించే స్థాయికి ఎదిగారు.
ఎలాంటి భూమిలోనైనా కూడా ప్రకృతి వ్యవసాయం లోపల పసుపు పండియవచ్చు. కానీ పసుపు పండియడానికి నేల యొక్క సారవంతాన్ని పెంచుకున్న తర్వాతనే పసుపు వేసుకోవాలి. ముందు మనం ప్రకృతి వ్యవసాయం చేపట్టే ముందు ఎక్కువ పప్పు దినుసుల పంటలను, పల్లీలు, కంది, మినుము, పెసరు ఇలాంటి పంటలను మనం వేసుకున్నప్పుడు భూమి సారవంతంగా పెరుగుతుంది. అప్పుడు మనము ఇతర పంటల వైపు పోవాలి. నేను ఈ అన్నీ కలిపి కూడా ఒక ఇరవై లక్షల వరకు అమ్ముతానండి. ఇరవై ఇరవై రెండు లక్షల వరకు మాకుండేటువంటి బియ్యం కానీ పప్పు దినుసులు కానీ ఇవన్నీ కూడా అమ్ముతాము. కానీ మాకు ఒక పన్నెండు ఖర్చు పన్నెండు లక్షల వరకు నికర ఆదాయం ఉంటుంది. ఒక సుమారుగా పది లక్షల రూపాయల వరకు ఖర్చు ఉంటుంది. భూమిని కూడా సాగు చేయడం ఎట్లా అంటే మనం ఒకేసారి కాదు, ఒక భూమి బలహీనమైన భూమి లోపల పెసరు మల్చింగ్ చేసుకుంటూ దాంట్లో కా కాష్టాచ్ఛాదన చేసుకుంటూ ఆచారం చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ కూడా భూమి పొరబాయి భాగం లోపల మినుము, పెసరు ఇలాంటి పంటలను మల్చింగ్ చేసుకుంటూ దున్నడం ద్వారా సారవంతం పెరుగుతుంది. ఉట్టిగా దున్నడం కాదు, ఒక పంటను వేసినప్పుడు పెసరు పంటను ముప్పై ఐదు నలభై ఐదు రోజుల తర్వాత ఏపుగా పెరిగిన తర్వాత దాని మీద గాఢమైన జీవనంతాన్ని జల్లి దున్నుకోవడం ద్వారా పారనాగలతో దున్నుకుంటే కిందికి అయిపోతే చేను మీద మట్టి పడుతుంది. అప్పుడు మనకు కూడా భూమి కూడా చాలా సారవంతంగా తయారవుతుంది, వదలుగా తయారవుతుంది. భూమి ఎప్పుడు కూడా రసాయనిక ఎరువులు వాడి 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 మొత్తం గట్టి పడిపోయిందండి. ఎంత కొద్ది వర్షానికే నీళ్లు తేమ లేకుండా మొత్తం నీళ్ళు బురద బురద అవుతుంది, మళ్ళీ ఎండగొట్టగానే ఎండ అవుతుంది. అట్లా కాకూడదు. భూమి ఎంత నీటినైనా తీసుకోవాలి, ఎన్ని రోజులైనా కూడా దాహాన్ని తీసుకో తీసుకొని ఆపుకోవాలి, దాహాన్ని తీర్చుకోవాలి భూమి కూడా. కాబట్టి అప్పుడు మాత్రమే అన్ని రకాల పంటలు పండుతాయి. ఒకేసారి నేను మిర్చి పండిస్తా, లేక ఒకేసారి నేను చెరుకు పండిస్తా, ఒకేసారి పసుపు పండిస్తా అంటే సాధ్యం కాదు. ప్రకృతి వ్యవసాయం చేసే సోదరులు, సేంద్రియ వ్యవసాయం చేసే సోదరులకు నా మనవి ఏంటంటే భూమిని సారవంతాన్ని పెంచుకుంటూ ఎక్కువ మనకు వాణిజ్య పంటల వైపు పోండి. ఒకేసారి వాణిజ్య పంటలు పండవు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.